హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇవాళ వీడియో ఏంటంటే, వాటర్ మిలన్ మనకి సమ్మర్లో ఎక్కువగా తింటూ ఉంటాం కదా. వాటర్ మిలన్తో ఈజీగా షర్బత్ ఇన్స్టెంట్గా ఎలా తయారు చేసుకోవాలి అనేది 3 వెరైటీస్ అయితే నేను చూపిస్తాను ఈ వీడియోలో. పుచ్చకాయ ముక్కలుగా కాకుండా అప్పుడప్పుడు ఇలా డ్రింక్స్ లాగా తయారు చేసుకుంటే తాగడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఈ సమ్మర్లో ఏమైనా చల్లగా తాగాలి అనిపిస్తే ఇలా ఇన్స్టెంట్గా తయారు చేసుకుని అయితే తాగొచ్చు. టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ఎలా తయారు చేశాను అనేది ఇంకా వీడియోలో చూపిస్తాను. వీడియో పూర్తిగా చూసి నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. వాటర్ మిలన్ కట్ చేసిన తర్వాత ఇలా చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకుంటున్నాను. దీంట్లో ఉన్న సీడ్స్ అన్నీ కూడా తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇంకా మనకి సీడ్స్ అనేవి ఇలా వైట్ కలర్లో ఉంటాయి కదా, ఇలాంటివి ఒక్కొక్కసారి రాకుండా అలానే ఉండిపోతాయి. అలా ఉన్నా కూడా ఏం పర్వాలేదు. సీడ్స్ అన్నీ తీసేసిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ముక్కలన్నీ వేసుకున్నాను. ఇది నిమ్మరసము, మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు నిమ్మరసము. ఒక 4 స్పూన్లు చక్కెర అయితే వేసాను. అంటే ఎక్కువగా స్వీట్ కావాలనుకునే వాళ్ళు ఇంకా కొంచెం వేసుకోవచ్చు. ఒక స్పూను సాల్ట్ వేసాను, తగినన్ని వాటర్ వేసాను. మెత్తగా ఇలాగ జ్యూస్ లాగా వేసుకొని ఆ వచ్చిన పిప్పంతా కూడా వడగట్టేసుకుంటే జ్యూస్ అనేది రెడీ అయిపోతుంది. కావాలంటే ఐస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దీని టేస్ట్ అయితే చాలా సూపర్గా ఉంటుంది. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి ఇంకొక పీస్ తీసుకున్నాను. ఇలానే ముక్కలుగా కట్ చేశాను. సీడ్స్ అన్నీ కూడా తీసేసి దీన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇది మనకి ఏంటంటే సీడ్స్ ఉండడం వల్ల తినేటప్పుడు అది అందరూ ఇష్టపడరు. సీడ్స్ ఉన్నా కూడా బాగోదన్నమాట. ఇలాగ చిన్న చిన్న ముక్కలుగా చేసిన తర్వాత మెత్తగా కొంచెం లైట్గా పేస్ట్ లాగా చేసుకోవాలి. అంటే మరీ అంత కాదు, అది ఏంటంటే జ్యూస్ ఒక పక్క వస్తూ ఉంటుంది. మనం మెత్తగా చేయడం వల్ల జ్యూస్ కూడా దాంట్లో watermelon juice వాటర్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఒక 2 స్పూన్లు అయితే చక్కెర వేసుకున్నాను. మొత్తం మిక్స్ చేసేసి బాగా ఇంక ఇలా సర్వ్ చేసుకుని ఇలా డైరెక్ట్గా తినేవాళ్ళు అయితే తినచ్చు, లేదంటే ఐస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి థర్డ్ వెరైటీ, కాగిన పాలను అయితే ఒక గ్లాస్ తీసుకున్నాను. వాటర్ మిలన్ ముక్కల్ని సీడ్స్ తీసేసిన తర్వాత ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే తీసుకున్నాను. కాగిన పాలు ఆల్రెడీ చల్లారిపోయి ఉంటాయి. ఈ ముక్కలన్నీ దీంట్లో వేసిన తర్వాత నేనైతే రోజ్ మిక్స్ తీసుకుంటున్నాను. రోజ్ మిక్స్ ఒక 2 స్పూన్స్ అయితే వేసాను. ఇలా పింక్ కలర్లో వచ్చేసింది. దీంట్లో ఐస్ యాడ్ చేసుకుని ఇంకా మనం గ్లాస్లో వేసుకునేటప్పుడు నేను ముందుగా నానబెట్టి ఉంచిన చియా సీడ్స్ని గ్లాస్లో వేసుకొని ఇంకా రోజ్ మిక్స్ని దీంట్లో మిక్స్ చేశాను.
ఇది షర్బత్ లాగా మనకి తాగితే బాడీ మొత్తం కూల్ అయినట్టు అనిపిస్తుంది. ఐస్ కూడా ఎక్కువ వేసాను దీంట్లో. ఇంకా పైన అయితే ఇంకా మిగతా ముక్కల్ని వేసుకుని ఇలా అయితే రెడీ చేసుకోవచ్చు అనమాట ఇన్స్టెంట్గా ఇలాగా. సో ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.